శ్రీమాత్రే నమః. జ్వాలాగ్రాసకలమరతి భయదక్షేళం కథం వాత్యాయ దృష్టం కిచ కరే ధృతం కరతలే కిం పక్వజంబూఫలం జిహ్వాయాం నిహితశ్చ సిద్ధఘటికా వా కంఠదేశభృతః కిం తే నీలమణిర్విభూషణమయం శంభో మహాత్మన్ వద. మహాత్ముడవైన ఓ శంకరా, దేవతలు కూడా చూడలేక భయపడి పారిపోయేటంత భయంకరాగ్ని గోళాన్ని ఎలా చూడగలిగావు? అలాంటి దాన్ని చేతిలోకి ఎలా తీసుకోగలిగావు? చేతిలో పెట్టుకోడానికి అదేమైనా నేరేడు పండనుకున్నావా? ఔషధపు నొప్పి అనుకొని నాలుకపై వేసుకున్నావా? దానిని ఇంద్రనీలమణిగా భావించి కంఠానికి అలంకరణగా ధరించావా? చెప్పవయ్యా శివయ్యా! భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభో మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభో మాకేలయ్యవు. మాటలు రాని మృగాల సైతం మంచిగా కలిసి జీవించేను. మాటలు నేర్చిన మానర జాతి మరణహోమం సాధించేను. మనిషే పెరిగి మనసే తరిగి, మనసే పెరిగి మనసే తరిగి, మమతే మరచాడు మానవుడు ఈవేళ మార్చవు. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభో మాకేలయ్యవు.
చల్లగా సాగే చెలయేటి ఓలే మనసే నిర్మలమై వికసించాలి. గుంపుగా ఎగిరే గువ్వల ఓలే అందరూ ఒక్కటై నివసించాలి. స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, మంచిగా మానవుడే మాధవుడై మహిలోన నిలవాలి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. ఓం నమః శివాయ.
శ్రీమాత్రే.